నమస్తే. మీకు లాస్ట్ టైం నేను బోరు ఓపెన్ చేసే వీడియో పెట్టాను కదా, అలాగే ఇప్పుడు బోర్ మనం ఫిట్ చేస్తున్న వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ పిస్టిన్ అయితే ఉంది కదా, ఈ పిస్టిన్ హండ్రెడ్ పర్సెంట్ మనకి మనం ఎప్పుడైనా కొత్త పిస్టిన్ వేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మనకు బాణం సింబల్ వస్తుంది. ఆ బాణం సింబల్ అనేది మనకు సైలెన్సర్ సైడ్ మాత్రమే ఉండాలి. మీరు తప్పుగా పెడితే ఏమవుతుందంటే రివర్స్ లో పెడితే మనకి ప్రెజర్ అనేది రాకపోవడం జరుగుతుంది. అలాగే మీకు ఫైర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫైర్ కూడా కాదు. అలాగే ఇప్పుడు చూడండి, నేను ఫిట్టింగ్ ఎక్కించేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడండి, ఇక్కడ మనకు బిఎల్జిఎస్ అని వచ్చింది కదా, అలాగే మీకు ఈ సింబల్ కూడా కనిపిస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ పైకి పైకే ఉండాలి. మీరు మనం ఇలా పెడితే ఏమవుతుందంటే బోర్ కొట్టేస్తా ఉంటుంది. బోర్ మళ్ళీ మనకు స్టార్టింగ్ ట్రబుల్ వస్తుంది, మనకు సరిగ్గా స్టార్ట్ కాదు. మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ గాలి అనేది పైకి మాత్రమే ఉండాలి. చూడండి, ఈ రేంజ్ లో ఉండాలి ఈ పిస్టన్ అనేది హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మనకి ఇక్కడ సింబల్ కనిపిస్తుంది కదా, ఈ సింబల్స్ ని మనము ఎట్టి పర్సల ఇగో ఈ మాదిరిగా మనం పెట్టుకుంటేనే మనకు పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. అలాగే మనకు ఈ లాక్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్. ఈ లాక్ ను మనం మిస్ చేయకూడదు, మనం ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనము అనాబండు కంపల్సరీ బోర్కి మనం ఏదైనా కొంచెం అనాబండు లాంటిది కానీ ఏదైనా గమ్ము లాంటిది రాసుకొని మనం ఫిట్ చేసుకుంటే మనకు లీకేజ్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఎయిర్ కానీ మనకు జరకుల ప్రాబ్లం కానీ, ఎయిర్ తీసుకోకుండా ఎయిర్ తీసుకొని స్టార్ట్ అవ్వడం కానీ, మనకు స్టార్టింగ్ లో తుసుకు తుసుకు అని సౌండ్ రావడం కానీ అటువంటి ఏం రాకుండా బాగుంటుందండి. నేను హండ్రెడ్ పర్సెంట్ ఇలా పెట్టుకోవాలి. మీకు బోర్ ఫిట్ చేస్తాగా చూడండి, కిసాన్ చాయిస్ బోర్ వేస్తున్నానండి చూడండి. ఇదండి బోరు. రైట్ లో మనకు రింగులు ఫ్రీగా కూర్చోవడం కోసం కొంచెం ఆయిల్ వేసుకోండి లైట్ గా. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇట్లా రబ్ చేయండి స్మూత్ గా వెళ్ళడం కోసం. అలాగే కొంచెం పిస్టన్ రింగ్ల పైన కూడా మనం ఆయిల్ వేసుకుందామండి, ఎందుకంటే మనకి ఇబ్బంది కాకుండా ఉంటుంది ఫిట్ చేసేటప్పుడు. పర్ఫెక్ట్ పోవడం కోసం నేను ఈ ఆయిల్ అనేది వేస్తున్నా చూడండి. చూడండి, నేను ఫిట్ చేస్తున్నా కదా, మీరు ఇక్కడ నెమ్మదిగా పెట్టుకోవాలండి, మనం ఇష్టం వచ్చినట్టు నెట్టకూడదు దీన్ని. ఇక్కడ చూడండి, అది కరెక్ట్ గాలాలకు పర్ఫెక్ట్ సెట్ అయితేనే మనకి బోర్ కూడా సీటింగ్ అవుతుంది. చూడండి, నేను పెడుతున్నా కదా, బోర్ది కంపల్సరీ ప్యాకింగ్ కూడా పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ మనం ఫిట్ చేసుకోవాలి, ఎందుకంటే ఏ మాత్రం మిస్ అయినా కూడా మనకు సీటింగ్ కాదండి బోరు. దీన్ని మనం ఫుల్ టైట్ చేసుకోవాలి.
ఫిట్ చేసామా లేదా అనేది. ఓకే, మనకి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ సెట్ అయింది. ఎక్కడ కూడా మనకి స్పేస్ లేకుండా, సందు లేకుండా మనం ఫుల్ టైట్ చేసాం. చూడండి, నేను ఫిట్ చేశాను కదా, మనం ఇలాగే పెట్టుకోవాలి. నైంటీ నైన్ పర్సెంట్ మనం కస్టమర్ని సాటిస్ఫైడ్ చేయడం కోసమే మనం ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే మన సర్వీసు కస్టమర్కి నచ్చే విధంగానే మనం కూడా అలా రిపేర్ చేసి పంపిస్తామండి. చూడండి, ఇక్కడ నేను చేస్తున్నాను కదా, దీనిలో లో క్వాలిటీ వేస్తే ఏమవుతుందంటే మనకు ఫైరింగ్లో ఇబ్బంది అవుతుంది. చాలా అంటే చాలా బాగా వస్తుంది. కంపల్సరీ మనం ఇన్సులేటర్ ప్యాకింగ్ కూడా లైట్గా గమ్ము పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ పెట్రోల్ అనేది ఇక్కడ నుంచి మనకు బోర్లోకి వెళ్ళిపోతుంది. అందుకోసమని మనం ఎంత దీన్ని లీక్ కాకుండా అంత భద్రంగా మనం ఫిట్ చేసుకుంటేనే అంత బాగుంటుంది సర్క్యులేషన్ కూడా. ఇది కార్పెటర్ ఇన్సులేటర్ అండి, ఇది నేను ఫిట్ చేస్తున్నా కదా చూడండి. మనం ఇది ఫుల్ టైట్ చేసుకోవాలి. మనకు అలాగే కార్పెటర్ది కూడా చూడండి, నేను కార్పెటర్ కూడా ఫిట్ చేస్తున్నా. ఇది కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పి సైలెన్సర్ కూడా కస్టమర్ సౌండ్ ఎక్కువ వస్తుందని చెప్పి దీన్ని మార్చడం జరుగుతుంది. సౌండ్ కోసమే అండి ఇది. టైట్ చేసుకోవాలండి. అలాగే మనకి ఇక్కడ చూడండి, ఏ మాత్రం కూడా ఇక్కడ గ్యాప్ అనేది ఉండకూడదు. చెప్పాను కదా మనకు పార్ట్ వన్లో ఇప్పేటప్పుడు ఇది మ్యాగ్నెట్ లాక్ అండి. హండ్రెడ్ పర్సెంట్ దీన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే మనము తీసేటప్పుడైనా పెట్టేటప్పుడైనా జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేను పెడుతున్నాను కదా. ఓకే, ఇలా మనం సీటింగ్ చేసుకోవాలి. ఇలా సీట్ చేసుకున్న తర్వాత మనము చేసుకున్న తర్వాత మనము ఇలా ఫిట్ మనము స్క్రూలు ఫుల్ టైట్ చేసుకోవాలి. ఏమాత్రం టైట్ ఆఫ్ చేసుకో. చూడండి, ఇప్పుడు మనకు పంపు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని మీకు చూపిస్తా చూడండి.
మనము ఫుల్ టైట్ చేసుకోవాలి. టైట్ చేసిన తర్వాత ఇప్పుడు నేను ప్రెషర్ అనేది ఎలా వస్తుంది, అసలు ఏందనేది మీకు చూపిస్తాను చూడండి. మీకు అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి, అసలు ఎంత మారింది అనేది మీకు లైవ్ లో కనిపిస్తుంది చూడండి. నేను ఇప్పుడు ఈ పంపుని నేను స్టార్ట్ చేస్తాను చూడండి. ఇప్పుడు నేను ఈ పంపుని స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు అప్పటికి మనకు ఇప్పుడు చేసిన తర్వాత చేయకముందు అసలు రిజల్ట్ ఎలా ఉందనేది మీరు చూడండి. ఇప్పుడు నేను ఈ పంపుని స్టార్ట్ చేస్తున్నా చూడండి. ముందు ఎలా వచ్చింది ప్రెషర్, ఇప్పుడు ఎలా వస్తుందో చూడండి. మనకి ప్రెషర్ పంపు చూడండి ఎలా వస్తుందో. ప్రెషర్ లో చూసుకుంటే మనకి బోర్ చేయకముందు పంప్ అసలు రేజ్ కాలేదు. అదే మనం బోర్ వేసాక పంపు కూడా విపరీతంగా మంచి రేజింగ్ సౌండ్ వస్తుంది, అలాగే మంచి రేజ్ అవుతుంది, ప్రెషర్ కూడా హెవీగా వస్తుంది. మీరు చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీరు అందరు సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నాకు కామెంట్ పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ మీ సపోర్ట్ ఉండాలి. Thank you.